Hello friends, welcome to my channel. మనకి తీవ్రమైన అప్పులు ఉన్నా, లేకపోతే విపరీతంగా ఖర్చులు ఉన్నా కూడా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఏలా సుగంధమాల వేశామంటే మనకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అఖండ ధనలాభం కలిగించి ఏలా సుగంధమాల పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. పరిహార శాస్త్రంలో చాలా శక్తివంతమైన పరిహారం ఏలా సుగంధమాల పరిహారం. ఏలా సుగంధమాల పరిహారం ఎలా చేయాలంటే, మీకు ఆర్థిక ఇబ్బందులు బాగా ఉన్నప్పుడు, ఖర్చులు ఎక్కువ ఉన్నప్పుడు, విపరీతంగా ధన ఆదాయం పెరగాలంటే శనివారం రోజు 27 యాలుక్కాయలు తీసుకొని ఈ 27 యాలుక్కాయలు 10 నిమిషాలు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల యాలుక్కాయలు మెత్తగా అవుతాయి. ఒక దారం తీసుకొని ఆ దారానికి పసుపు రాయాలి. అప్పుడు అది పసుపు దారం అవుతుంది. సూది తీసుకొని ఈ యాలుక్కాయలు గుచ్చి యాలుక్కాయల దండ తయారు చేసుకోవాలి. దీనిని ఏలా సుగంధమాల అంటారు. శనివారం రోజు మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా కానీ, లేకపోతే చిత్రపటం ఉన్నా కానీ ఈ మాల వేసుకొని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఓం నమో వెంకటేశాయ అనే మంత్రం 21 సార్లు, లేకపోతే ఓం గోవిందాయ నమః అనే మంత్రం 21 సార్లు చదవాలి. ఇలా శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ఈ మాల వేసి మళ్ళీ వచ్చే శనివారం వరకు ఇలాగే ఉంచాలి. ఇలా ప్రతి శనివారం యాలుక్కాయల మాల శనివారం చేసుకొని ఫ్రెష్గా మళ్ళీ శనివారం వరకు ఉంచుకోవాలి. ఇలా ఈ మాలల్ని మనం మన ఇంట్లో పరిశుభ్రమైన ప్రదేశంలో ఉంచాలి. ఇలా 8 శనివారాలు చేయాలి. 8 శనివారాలు పూర్తి అయిన తర్వాత ఈ సుగంధమాలలను ఏదైనా హోమంలో వేస్తే చాలా మంచిది. లేకపోతే పారే నీళ్ళల్లో వేయాలి. ఇలా చేయడం వల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. ఇలా 8 శనివారాలు పూర్తి అయ్యేసరికి మనకి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, వృధా ఖర్చులు తగ్గుతాయి, అప్పులు తీరుతాయి.
I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.